ప్రజా తెలంగాణ న్యూస్ కి స్వాగతం. నేను మీ యాంకర్ శైలశ్రీ. మాజీ రాజ్యసభ సభ్యుడు వి హనుమంతరావు గత 30 సంవత్సరాల పోరాటాల ఫలితమే బతుకమ్మ కుంట సాధ్యమైందని ఖైరతాబాద్ జిల్లా ప్రధాన కార్యదర్శి తొలుపునూరి కృష్ణాగౌడ్ అన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కబ్జాదారులు బతుకమ్మ కుంటను నిర్వీర్యం చేసే ప్రయత్నం చేశారని, కబ్జాకు గురి కాకుండా వి హనుమంతరావు అడ్డుగోడ వేశారని, తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పాటు కాగానే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఫీవర్ హాస్పిటల్ సభలో చెప్పిన మాట ప్రకారం బతుకమ్మ కుంటలు రక్షించారని ఆయన తెలిపారు. రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, హైడ్రా కమిషనర్ రంగనాథ్ చొరవతో బతుకమ్మ కుంటను కాపాడుకున్నామని పేర్కొన్నారు. ఈ నెల 26వ తేదీన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రారంభించబోయే బతుకమ్మ కుంట ప్రారంభోత్సవ కార్యక్రమంలో అంబర్పేట్ నియోజకవర్గ ప్రజలంతా పాల్గొనాలని ఆయన కోరారు.
అంబర్పేట ప్రజలకు 26వ తేదీన 6 గంటలకు ముఖ్యమంత్రి గారు వస్తారు. బతుకమ్మ కుంట దగ్గరికి వచ్చి బతుకమ్మ కుంట దగ్గర బతుకమ్మ ఉత్సవం జరుగుతుందంట. ప్రతి మహిళ వచ్చి అక్కడ బతుకమ్మ ఆడాలి, ముఖ్యమంత్రి గారికి ఘన స్వాగతం పలకాలని ప్రతి ఒక్కరు కాలనీ వాళ్లకు అంబర్పేటే కాకుండా చుట్టుపక్కల ఉన్నటువంటి మిగతా ప్రాంతాల్లో నల్లగుంట అన్ని ఏరియాల వాళ్ళు అందరూ రావాలి. ముఖ్యమంత్రి పెద్ద ఎత్తున స్వాగతం పలకాలని యాజ్ మాజీ పిసిసి అధ్యక్షుడిగా.
గత 30 సంవత్సరాల నుంచి బతుకమ్మ కుంట జాగా బీఆర్ఎస్ పార్టీ నాయకుడు ఎడ్ల సుధాకర్ రెడ్డి కబ్జాలు ఉండే. కోర్టు ద్వారా కమిషనర్ రంగనాథ్ గారు దాన్ని క్లియర్ చేసి హనుమంతన్న కృషి వల్ల, హనుమంతన్న పోరాటం వల్ల ఇవాళ బతుకమ్మ కుంట అంబర్పేట వాసులకు దక్కింది. కావున 26వ తారీఖు సీఎం ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు రానున్న సందర్భంగా అంబర్పేట అక్క చెల్లెళ్ళు, అన్నదమ్ములు అందరూ కూడా భారీ ఎత్తున తరలి వచ్చి ఘన స్వాగతం పలకాలని కోరుకుంటున్నాం.